అమ్మా అప్ప, ఈరోజు మన ఆశ్రమానికి అన్నదానం చేసిన వారు వైఎస్ఆర్సిపి యువ నాయకులు. సందర్భం ఏమంటే సినీ నిర్మాత వైఎస్ఆర్సిపి నాయకులైనటువంటి రాకేశ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భముగా మనకి ఈ విధంగా అన్నదానం చేశారు. రాకేశ్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మీరు దేవుని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తూ, అలాగే రాకేశ్ రెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ, వారు ఎంతో మంచి మనసు ఇచ్చిన భోజనాన్ని మీరందరూ మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ, అన్నదాత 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 శతమానం భవతి శతాయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయుష్మాన్ భవ. మనస్ఫూర్తిగా వారిని దీవిస్తూ వారి ఇచ్చినటువంటి భోజనాన్ని మీరు స్వీకరించండి అప్ప, స్వీకరించండి అమ్మా.
నానా, ఈరోజు గౌరవనీయమైన రాకేశ్ రెడ్డి గారు, సినీ నిర్మాత, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధినేత, మనకి యువ నాయకులు గారు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాం పిల్లల మధ్యన. అలాగే ఈరోజు మనకి మంచి భోజనం ఏర్పాటు చేశారు. అలాగే రాకేశ్ రెడ్డి సార్ గారికి, వారి కుటుంబానికి, వాళ్ళ బంధుమిత్రులకి, వారి శ్రేయోభిలాషులకి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇచ్చిన ఆహారాన్ని స్వీకరిస్తూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అలాగే సార్ గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వ్యక్తపరచుకుంటాము. హ్యాపీ.
Happy birthday to you. Happy birthday to you.
సత్య అనసూయమ్మ ఆలయమే అర్జనలేరా.
వెళ్ళనా మీరు?
ఆలయమే
పెట్టినాడు తింటారా? నాకు పుట్టినరోజు పడుతా, నాకు పెడుతున్నారు, విచిత్రంగా ఉన్నారు. రేయ్, వీడి పొద్దు నా కొడుకు ఏడ నుంచి వస్తురా నీ అమ్మ నువ్వు రేయ్.
మంచి కోరస్ ఇస్తాను వెనకాల వచ్చే కోరస్ ఇస్తాను, మంచిగా సాంగ్స్ పాడుకుంటాను.
కాలరా రే. మా నాకు రే నీ అమ్మ నాకు ఊరికి
వీడియో తీసుకున్నా ఇదే మాట్లాడతాను కొంచెం.
మా ప్రియతమ నాయకులు, సినీ నిర్మాత మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రాకేశ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు రిమ్మర్స్ బుద్ధిమాన పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అక్షర ఫౌండేషన్ లో వికలాంగుల పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అలాగే వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఈ రోజు ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. కావున ఆయనకి మేము ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పలమనేరు నియోజకవర్గ ప్రజలు ఈ రోజు యువకుల మధ్యలో ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాం.